కుప్పం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ అధ్యక్షతన కుప్పం మున్సిపల్ కమిషనర్ మరియు కుప్పం అర్బన్ ఎస్ఐ సమక్షంలో కుప్పం మున్సిపాలిటీలోని చికెన్, మటన్, ఫిష్ దుకాణదారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ డాక్టర్ సుధీర్ మాట్లాడుతూ దుకాణాల్లో క్లీన్ చేసే వ్యర్థ పదార్థాలను టౌన్లో ఎక్కడ అక్కడే నిర్లక్ష్యంగా వేయడం వల్ల ఆ వ్యర్థ పదార్థాల దుర్వాసనకు ప్రజలు రోగాల బారిన పడుతున్నారని అన్నారు. ఇకపై ఎవరైనా నిర్లక్ష్యంగా వహిస్తే దుకాణదారులపై కొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని హెచ్చరించారు.
ఈరోజు కుప్పం మున్సిపల్ పరిధిలోని చికెన్, మటన్, ఫ్రూట్స్, తర్వాత ఫిషరీస్ ఈ షాప్స్ అందరినీ కూడా పిలిచి వాళ్ళకు ఒక చిన్న సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వేస్ట్ డిస్పోజల్, ఈ వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని వీళ్ళు విచ్చలవిడిగా, అంటే ఎక్కడ కాలువ కనిపిస్తే ఎక్కడ, ఎక్కడ ఓపెన్ స్పేస్ కనిపిస్తే అక్కడంతా కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. మనం ఈరోజు కుప్పంలోకి వెళ్ళి చూసినామంటే ప్రతి కాలువ దగ్గర drainages are meant for water. మామూలుగా మనం కాలువలో నీటి పారుదల కోసము ఏదన్నా ఆ నీరు పోయే దానికోసం పెట్టుకుంటాం, కానీ ఇవన్నీ ఏమైతే అంటే ఒక వేస్ట్ డిస్పోజల్ మాదిరి వాడుతున్నారు. ఈరోజు మరి కుప్పం ఎస్ఐ గారు వచ్చారు, కమిషనర్ గారు వచ్చారు, మా పాలక మండలి సభ్యులు వచ్చినారు, రంగన్న సీనియర్ నాయకులు రంగన్న, సయ్యద్ అలీ గారు, రాజ్ కుమార్, అందరి సమక్షంలో ఈరోజు వాళ్ళకు ఒక సందేశం ఇవ్వడం జరిగింది. కుప్పం ఒక సుందరమైన ప్రదేశం, దీన్ని మరింత సుందరంగా పెట్టేదానికి అందరి కృషి అవసరం కాబట్టి వాళ్ళకు ఒకసారి పిలిచి సో ఫర్దర్గా తదుపరి చర్యలు తీసుకుంటాము, ఇట్లాగే కనుక కంటిన్యూ చేస్తే దానికి సంబంధించిన డస్ట్బిన్స్ ప్రొవైడ్ చేస్తున్నాము, దానికి సంబంధించి బండి కలెక్షన్స్ వస్తున్నాయి, సంబంధించిన సిబ్బందిని కూడా దానికి రిక్రూట్ చేస్తున్నాము. సో తదుపరి చికెన్, మటన్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఇవి తదుపరి వాళ్ళు కనుక ఈ కాలువల్లో కానీ ఓపెన్ స్పేసెస్లో కానీ ఆ ఫ్లైఓవర్ పక్కన కానీ ఎక్కడైనా కనుక డిస్పోజ్ చేస్తే మాత్రము చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మరి ఎస్ఐ గారు, కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో సోదర వర్తకులందరూ కూడా దీనికి సహకరిస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా కూడా సమస్యలు ఉంటే ఆ సమస్యలు మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వర్తకులకు సంబంధించి మేము తెలియజేసుకుంటూ, ఇది మనందరి బాధ్యత, సామాజిక బాధ్యత. ఈరోజు మనం వేసే వ్యర్థాల వల్ల ఈ విష వ్యాధులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా వ్యాపించడము, సో తద్వారా ప్రజలు అసౌకర్యానికి గురవడం జరుగుతుంది. కాబట్టి ఒక సామాజిక బాధ్యత తీసుకొని మరి సోదరులందరూ కూడా మాతో కోఆపరేట్ చేస్తారని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కోళ్లకు సంబంధించిన వ్యర్థ పదార్థాలు కానీ వాటి వల్ల చాలా ఈగలు రావడం, వాటి వల్ల అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్, అంటే యాజ్ ఎ డాక్టర్ నేను గమనిస్తుంటాను చాలా అంటువ్యాధులు ప్రబలుతున్నాయి కాబట్టి సో సోదరులందరూ కూడా దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ, సో వీళ్ళకి సపరేట్గా మేము ఒక టీంని అరేంజ్ చేయడం జరుగుతుంది. నైట్ టైం కూడా వీళ్ళ దగ్గర నుంచి ఆ వేస్ట్ డిస్పోజల్ ఏదైతే ఉంటుందో దాన్ని కలెక్ట్ చేసుకొని మాకు డంప్ యార్డ్ ఏదైతే ఉంటుందో అక్కడ డంప్ యార్డ్లోకి తీసుకెళ్ళి దాన్ని సెగ్రిగేట్ చేసి సో తదుపరి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయడానికి మున్సిపాలిటీ ముందు ఉంది కాబట్టి సో తదుపరి వీళ్ళు కూడా ఎవరైతే ఈ వ్యాపారం చేస్తున్నారో వ్యాపారస్తులందరూ కూడా మున్సిపాలిటీకి సహకరించాల్సిందిగా పత్రికా ముఖంగా వాళ్ళందరినీ కోరుకుంటూ, మరి ఒక సుందరమైన కుప్పంగా దీన్ని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మేము అందరం ఉన్నాం కాబట్టి అందరి సహకారంతో ఇది ఒక ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా ముందుకెళ్తుందని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ చికెన్, మటన్ వ్యర్థాలకు సంబంధించి ఎవరైనా డిస్పోజ్ చేస్తుంటే కూడా అనమాట, పత్రికా విలేకరులు కానీ ఎవరైనా కూడా సామాజిక బాధ్యత వహిస్తూ సిటిజన్స్ ఎవరైనా కూడా సో దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేస్తే వాళ్ళపైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.